హాయ్, హలో, నేను మీ Durgarao. ఈరోజు నా పేరు మీద Durgarao vlogs అని చెప్పి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్లో నాకు 1000 మంది సబ్‌స్క్రైబ్ చేశారు. ముందుగా ఆ 1000 మంది నాకు ఎవరైతే సబ్‌స్క్రైబర్లు చేశారో ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి మీ అందరికీ కూడా నా ఇష్టదైవం, నా ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరుల ఆశీర్వాదం మీకు ఉండాలని, అలాగే నా కులదైవం దుర్గాదేవి ఆశీస్సులు కూడా మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈశ్వర పరమేశ్వర.
మరి 1000 మంది సబ్‌స్క్రైబర్లు సంపాదించడం అంటే మామూలు విషయం కాదు.
కష్టమనేది లేని రోజంటూ లేదు కదా.
మంచి ఆదరణ అభిమానంతో నాకు సబ్‌స్క్రైబ్ చేశారు. అలాగే ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు రావాలని, మీ అందరి సపోర్టు ఇంకా పెరగాలని నేను మీ అందరినీ కోరుకుంటున్నాను.
ఇప్పుడు జనాలకి నువ్వు కావాలి.
నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఈ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను, పైకి రాగలనా, నా వీడియోలు అందరూ చూస్తారా అనే ఒక భయం ఉండేది. నా వీడియోలకు కూడా ఇంత ఆదరణ అభిమానం ఉంది, అందరూ కూడా ఆదరిస్తున్నారు. మరి 1000 మంది సబ్‌స్క్రైబర్లు పెరిగారంటే నాకు ఇంకా ఉత్సాహం వచ్చింది. ఇందులో కొన్నాళ్ళు నేను వీడియోలు చేయలేకపోయాను కొద్ది ఇబ్బందుల వల్ల. అయినప్పటికీ కూడా ఈరోజు ఉత్సాహం వచ్చింది 1000 మందిని చూశాక. ఇంకా నాకు పెరుగుతారనే ఉత్సాహంతో నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాను. మీ అందరు ఆదర అభిమానం నాకు ఎల్లప్పుడూ ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం, సక్సెస్ అవ్వడం అంటే మామూలు విషయం కాదండి. ఒక ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. ఎదుగుదాం అనుకునేటప్పటికీ కొన్ని కష్టాలు ఎదురవుతాయి. అయినా సరే అవన్నీ ఓర్చుకొని, ఓర్పు ఎక్కువ ఉండాలి. ప్రతి దానికి కూడా ఓర్పుతో వెళ్ళాలి. వెళ్ళడం వల్ల ఈరోజు 1000 మంది సబ్‌స్క్రైబర్లు అయ్యారు. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా ఛానల్ ఓపెన్ చేసిన వారందరూ కూడా ఓపికతో పనిచేయండి. మీ కష్టానికి సుఖం ఖచ్చితంగా కలుగుతుంది. ఛానల్ అనేది అందరినీ ఆదరించి మంచి వీడియోలు ఉంటే ఖచ్చితంగా మనం ఎదుగుతాము. మీ అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.